ప్రస్తుతం వెలిశాల్లో ఉన్న మనతో పాటు vemula pushpa గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్క చెప్పండి, వచ్చే సంవత్సరం మార్చి ముప్పై ఒకటి నాటికి ఇట్లాంటి శవాలు ఎన్నో లేవబోతున్నాయి, ఆ టైం వరకు ఎండింగ్ ఉంటుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది. ఏం చెప్పాల్సి?
ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాలు ఎందుకు పుట్టినాయి? దోపిడీ, పీడన, అణచివేత ఉన్నాయని అవి పోవాలని పుట్టినాయి. అవి ఉన్నంత కాలం ఆ పోరాటాలు ఉంటూనే ఉంటాయి, ఏదో ఒక రూపంలో ఉంటూనే ఉంటాయి. అది రూపం ఇంకో తిరిగి ఇంకో తిరిగి రూపం మారొచ్చు తప్ప వాటి నుంచి ఉండదు. ప్రజల ఆస్తులు కొల్లగొట్టాలని, ప్రజల ఆస్తులని కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పాలని, అడవిని కాపాడుతున్న ఆదివాసీ బిడ్డల్ని అడవి నుంచి గెంటేయాలని చూస్తే మాత్రం చాలా తీవ్రంగా ఉంటది. కాబట్టి ఈ ఉద్యమాలన్నీ జరుగుతున్నాయి, ఈ పోరాటాలు జరుగుతున్నాయి. ఆ బలిదానాలు వాళ్ళు అనుకున్నాయే ఏ రోజైనా చనిపోతాం మేము, ఏ రోజైనా ప్రాణం ఇడవాల్సి వస్తుంది, ఇస్తారా ఇస్తారా ప్లేట్లో ఉన్న అన్నం చేతికాడ వేయలోపు చచ్చిపోతామని వాళ్ళకి తెలిసిపోయిన వాళ్ళు, ఆ త్యాగాన్ని సిద్ధపడిపోయిన బిడ్డలే వాళ్ళు. ఇంకా కొన్ని రోజులు ఉంటే ప్రజలకు న్యాయం చేసేటోళ్ళని ఫీలింగ్ తప్ప ఎవ్వరూ ఏ ఉద్యమాన్ని, ఏ ప్రజా ఉద్యమాన్ని ఎవరు ఏం చేయలేరు.
ఓకే అక్క, అటు పట్టుకొని చంపిర్రు అని చెప్పేసి ఒక వాదన వినిపిస్తూ ఉంది, ఎంతవరకు కరెక్ట్ అది?
అన్న మీ అందరికి తెలుసు, నలభై ఏళ్ళ నా రాజకీయ జీవితంలో కూడా నేను కూడా చూసిన, కాల్పులు అంటే సౌండ్ వస్తుంది, కాల్పులు అవుతున్నాయి ఆడ, చనిపోయిన పది నిమిషాలకే డెడ్ బాడీలు చూపించిర్రు, ఒక గంట రెండు గంటలకే మేము ఆ డెడ్ బాడీల దగ్గర పోయిన రోజులు ఉన్నాయి, ఒక రోజు ఈవినింగ్కే మాకు డెడ్ బాడీలు అప్పచెప్పిన రోజులు ఉన్నాయి, మేము కూడా పోయి తీసుకొచ్చిన రోజులు ఉన్నాయి. కానీ పదకొండు రోజులు అవుతుంది ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక తెలుస్తుంది అంత్యక్రియలల్లా పదకొండు రోజుల కింద చంపిండ్రు వాళ్ళని, పదకొండు రోజుల తర్వాత చనిపోయిందని అనౌన్స్ చేసిర్రు. దానికి కూడా రెండు రోజులు బాడీని చూపెట్టలేదు. మీరందరూ చూస్తున్నారు, నాకు తెలిసి ఇప్పుడు అది పట్టుకుంటే ఎక్కడికక్కడ బోన్స్ వస్తాయి తప్ప ఏం రావనుకుంటా బాడీలో. కాబట్టి పట్టుకొని వెయ్యి శాతం అది పట్టుకొని కాల్చి చంపింది.
ఓకే, అంటే వీటికి అంతం ఏం లేదు. అటు కోర్టులో కోర్టులలో కోర్టులలో స్పందన లేదు, ప్రజలకు చివరి న్యాయం కోర్టులోనే జరుగుతుందని చెప్పేసి అంటారు. అటు కోర్టుల నుండి ఎట్లాంటి ఆర్డర్స్ ఇష్యూ చేసినా ప్రభుత్వం ఎట్లా పట్టింపు లేకుండా పోతా ఉంది. ఏం చెప్పాల్సి?
తీవ్రవాదం తీవ్రవాదం అంటారని సెంట్రల్ గవర్నమెంటే తీవ్రవాదం అనిపిస్తుంది నాకు. మత తీవ్రవాదము, ఉన్మాదం, ప్రజల ఆస్తులను కొల్లగొట్టడానికి చేస్తున్నది. ప్రజలు ప్రజా పోరాటాలని అణచివేయడం అనేది ఎవరి వల్ల కాదు. శాంతియుత వాతావరణం కావాలని ఒక సాధారణ మహిళగా నేను కోరుకునేది ఏంటంటే శాంతియుత వాతావరణం కావాలి, శాంతి చర్చలు జరగాలి. వాళ్ళ కోరికలు ఏందో, వాళ్ళ డిమాండ్లు ఏందో, వాళ్ళు ఏం వస్తారో, ఏ నెరవేరితే ఏ నెరవేరదని అవి మాట్లాడాలి తప్ప ఈ దేశంలో పుట్టిన బిడ్డల్ని ఈ దేశంలో చంపే హక్కు ఎవరికి ఇచ్చిండ్రు? వాళ్ళకి ఈడ హక్కు లేదా? ఇక్కడే పుట్టిన వాళ్ళు కదా, ఈ మట్టి మీదనే ఉన్న వాళ్ళు కదా, పరాయి దేశం నుంచి మన దేశానికి రాలేరు కదా. కాబట్టి శాంతి చర్చలు నిర్వహించాలన్నదే నా కోరిక.
మావోయిస్టులను దొంగలుగా లేదంటే వాళ్ళు ఒక హంతకులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉంది బీజేపీ ప్రభుత్వం. ఏం చెప్పదలుచుకున్నారు మావోయిస్టుల గురించి?
వాళ్ళు దొంగలు గారు, వాళ్ళు తీవ్రవాదులు గారని వాళ్ళ తెలుసన్న. ఈ దేశ సంపదను కాపాడే కాపల కుక్కలాగా ఉన్న బిడ్డలు వాళ్ళు. ఆ కుక్కల్ని ఇంత మందేసో లేకపోతే సారీ వాళ్ళని లేకుండా చేస్తే అదంతా కొల్లగొట్టుకొని పోవచ్చు అని. ఒక ఇంటికి ఒక పెద్ద కుక్క ఉంటది, దాని పేరు అది కావచ్చు, కానీ ఆదివాసుల బిడ్డలకు అండగా ఉన్నది వాళ్ళు. వాళ్ళని లేకుండా చేస్తే అన్ని అమ్ముకోవచ్చు, ఎవరు అడ్డం ఉండరన్న దానికి వాళ్ళు ఏ పేరైనా పెడతారు, ఏ మాట అయినా మాట్లాడతారు.
ఓకే, నిస్వార్థంగా ప్రజల కోసం సేవ చేద్దామని చెప్పేసి ఒకే కుటుంబం నుండి ఆరుగురు చనిపోవడం, ఇలా ఈ గ్రామం నుండి అనేక మంది మావోయిస్టులు ఉండడం ఎట్లా చూస్తారు? వాళ్ళ మీద చివరికి ఒక పాట.
వద్దురా వద్దురా కొడుక దొరలతోని యుద్ధమొద్దని నెత్తినోరు కొట్టుకున్నా ఎంత చెప్పిన వినకపోతిరి. కాకమ్మాలయ్యి వస్తారా మా బిడ్డలు, రామచిలుక పలుకులైతారా మా కొడుకులు. వాళ్ళు ఎప్పటికీ బతికే ఉంటారు, భౌతికంగా ఉండరు, శారీరకంగా లేకపోవచ్చు, కానీ ప్రజల ఆశయాలు, ప్రజల బాధలు, ప్రజల కష్టాలు పోయేంత వరకు వాటి పోరాట రూపాలలో వాళ్ళు బతికే ఉంటారు.
ఓకే అక్క.